మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కడప జిల్లా కమలాపురం మండల పరిధిలోని కోగటం గ్రామంలో వెలిసిన హజ్రత్ సయ్యద్ షా అలంపీర్ ఖుద్ది సిసిర్రహు వారి ఉరుసు కార్యక్రమాలు ఆదివారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గత 2 రోజులుగా కోగటం గ్రామంలో ఉరుసు మహోత్సవం నిర్వహిస్తున్నారు. శనివారం గంధం, ఆదివారం ఉరుసు మహోత్సవాలను గ్రామ పెద్దల ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. శనివారం రాత్రి లక్ష్మయ్య శెట్టి వారి ఇంటి నుంచి గంధోత్సవాన్ని అంగరంగ వైభవంగా పకీర్ల మేళతాళాలతో బాణసంచా కాల్చుతూ డప్పు వాయిద్యాల నడుమ పూల చాదర్ను అలంకరణలో గంధోత్సవాన్ని పూరవీధుల గుండా ఊరేగింపు నిర్వహించి శనివారం అర్ధరాత్రికి దర్గా చేరుకున్నారు. అనంతరం దర్గాలోని స్వామి మజార్పై ఎక్కిస్తామన్నారు. ఆదివారం రెండో రోజు ఉరుసు మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ ఉరుసు మహోత్సవానికి జిల్లా నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లా నుంచి స్వామివారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేసి చక్కెర చదివింపులు చేశారు. ఆదివారం రాత్రి 9 గంటలకు మోపూరి ఎల్లారెడ్డి ఇంటి నుంచి జెండా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఫ్రెండ్స్ ఆర్కెస్ట్రా కడప వారిచే పాట కచేరీ నిర్వహించారు. కమలాపురం మండల పరిధిలోని కోగటం గ్రామంలో జరుగుతున్న ఉరుసు మహోత్సవానికి ఆ గ్రామానికి చెందిన ఎల్లారెడ్డి ఆహ్వానం మేరకు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పుత్తా నరసింహారెడ్డి కోగటం గ్రామంలో దర్గాను సందర్శించి ప్రత్యేక ప్రార్థన చేశారు. ఆయన రాక సందర్భంగా బాణసంచా పేరుతో డప్పు వాయిద్యాల మధ్య గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కోగటం గ్రామంలో వెలిసిన పురాతన దర్గా దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ దర్గాకు ప్రత్యేకత ఉందని, ఇందులో మొక్కుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ప్రజలు నమ్మకమని ఆయన తెలిపారు. అనంతరం ఎల్లారెడ్డి ఏర్పాటు చేసిన విందులో ఆయన పాల్గొన్నారు.